సమాజంలో నెలకొన్న రుగ్మతలను పోగొట్టేందుకు Bhakta Kanakadasa విశేషంగా కృషి చేశారని మంత్రి సవిత అన్నారు. ఆయన కురవ కులంలో పుట్టిన ఒక ఆనిముత్యంగా ఆమె పేర్కొన్నారు. అనంతపురంలో నిర్వహించిన Bhakta Kanakadasa జయంతి వేడుకల్లో పాల్గొన్నారు మంత్రి. కార్యక్రమానికి మంత్రి సవితతో పాటు అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, ఎంపీలు పార్థసారథి, అంబికా లక్ష్మీనారాయణ, ఇతర ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. అనంతపురంలో కురవ కులస్తులు ఎక్కువగా ఉన్నందున రాష్ట్ర స్థాయి జయంతి వేడుకలు జరుపుకునేలా సీఎం చంద్రబాబు ఆదేశాలిచ్చారన్నారు నేతలు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వంగా ప్రభుత్వం నిధులతోనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కనకదాసు జయంతి ఘనంగా చేస్తున్నాం. రాష్ట్ర ప్రోగ్రాం ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేశాం. ఎందుకంటే అందరికీ స్ఫూర్తిదాయక, అందరికీ దశ దిశ నిర్దేశించి సంఘటితంగా పోరాడితే మనం ఏమైనా సాధించగలమని చెప్పి కీర్తనల ద్వారా ఊరు ఊరు తిరిగి ప్రజలు చైతన్యవంతులు చేసి ప్రతి ఒక్కరూ దేవుని దర్శనం చేసుకోవాలి అన్నదే ముఖ్యంగా కనకదాసు గారి ధ్యేయం. ఆ విధంగా ఈరోజు ఒక గొప్ప వ్యక్తి కనకదాసు గారి జయంతి ఈరోజు అఫీషియల్ గా చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం.